Hey guys, welcome to ajEverything. ఈరోజు పండు మిరపకాయల పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ఈ పచ్చడి చేసుకున్నారనుకోండి, వేడివేడి అన్నంలోనే కాకుండా దోశల్లో కూడా అప్లై చేసుకొని చక్కగా తినొచ్చు అనమాట. అంత రుచిగా అయితే ఉంటుంది. మరి మా సైడ్ అయితే ఇలాంటి పండు మిరపకాయలు అయితే అస్సలు దొరకవండి. పండు మిరపకాయలు దొరకకపోయినా సరే నేను ఈ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానో మీకు చూపించబోతున్నాను. మరి లేట్ ఎందుకు, చూసేయండి. ముందుగా అయితే పండు మిర్చి అండి తీసుకుంటున్నాను. పండు మిర్చి దొరకట్లేదు కదా, మళ్ళీ పండు మిర్చి ఎలా తీసుకుంటావు అని అనుకుంటారు. మనం పచ్చిమిరపకాయలని చూస్తున్నారు కదా, ఇక్కడ పచ్చిమిరపకాయలనే కొన్ని రోజులు అయిపోయాక అవి పండిపోయాయి అన్నమాట. ఈ విధంగా కొంచెం వాడినట్టుగా ఉండినా సరే ఘాటు మాత్రం అట్లానే ఉంటుంది. చక్కగా ఈ పండిపోయిన పండు మిరపకాయలతోనే నేనైతే ఇక్కడ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఆ అదే పండు మిరపకాయలను తొడిమలను తీసేసి చక్కగా ముందుగా కడిగేసి తర్వాత తొడిమలను తీసేసి డ్రైగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి, తడి అనేది లేకుండా. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఈ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం కళ్ళ ఉప్పుని కూడా 1 టేబుల్ స్పూన్ వరకు అయితే నేను వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్నాక ఇందులో ఇప్పుడు మనం ఈ రెండింటిని చక్కగా పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలండి. మనం చింతపండు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇది పౌడర్ ఎలా అవుతుంది అనుకుంటున్నారా? చూసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా పౌడర్ అయితే అయిపోయింది. మీకు తడిదనం అనేది ఏమి ఉండదండి ఇందులోని. చూస్తున్నారు కదా, చక్కగా పౌడర్ అయితే అయిపోయింది. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోన మనం ముందుగా పండు మిరపకాయలను చక్కగా కడిగేసి దాన్ని తొడిమలు అనేవి తీసేసి డ్రై చేసుకుని తడి అనేది మాత్రం అస్సలు లేకుండా చూసుకోవాలండి. లేకపోతే ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉండదన్నమాట, పాడైపోతుంది తొందరగా. ఈ విధంగా రెండేసి ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. మనం చేతితో చేస్తే చక్కగా ఈజీగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా మిక్సీ జార్లోన ముందుగా మనం చింతపండు కళ్ళ ఉప్పుని వేసుకుని పౌడర్ చేసుకున్నాం కదా, అందులోనే ఈ పండు మిరపకాయలను కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని చక్కగా పేస్ట్ చేసేసాను అనమాట. ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగానే ఉంచానండి, మరీ మెత్తగా అయితే నేను చేసుకోలేదు. మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఇంకొంచెం బాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే ఏంటి అంటే అట్లు అయినా సరే దోశలకైనా సరే దానిపైన అప్లై చేయడానికి కూడా బాగుంటుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇందులో మనం నువ్వుల నూనెని వేసుకుంటున్నానండి. నువ్వుల నూనె అయితేనే టేస్ట్ అనేది పచ్చళ్ళకి బాగుంటుంది, అదేవిధంగా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే గిన్నె పెట్టేసుకొని అందులో నువ్వుల నూనె కొంచెం వేసుకొని ఇప్పుడు పోపునైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ నూనె అయితే కొంచెం వేడయ్యాక కొంచెం ఆవాలు, అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకున్నాను. తర్వాత శనగపప్పు 1 టేబుల్ స్పూన్, తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం పసుపు అనేది వేసేసుకుని తర్వాత కరివేపాకు కూడా ముందుగా చక్కగా కడిగేసి తడిదనం అనేది లేకుండా చక్కగా డ్రై చేసుకుని తర్వాత పోపులోన వేసుకోండి. ఈ విధంగా పోపు అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా పండు మిర్చి పచ్చడిని, అందులో ఈ తాలింపుని వేసేయాలి. వేసేసి చక్కగా కలిపేసుకోవాలండి. ఇవి చెప్పడం మర్చిపోయాను. ఈ తాలింపులోనే మనం ముందుగా ఆవాలు మెంతులను ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి, దాన్ని ఫ్రై చేసుకున్నాక చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి చక్కగా పౌడర్ని చేసేసుకోవాలి. ఆ పౌడర్ని మనం ఇప్పుడు ఈ పోపులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని తర్వాత ఈ పండు మిరపకాయ పచ్చడిని ఇందులో వేసుకొని చక్కగా ఈ పోపు అంతా కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న ఈ పొడి అయితే కొంచెం ఎక్కువ అయిపోయింది అనుకోండి, మీరు పారేయవలసిన అవసరం అయితే లేదండి. దాన్ని మనం ఏం చేయాలంటే మనం ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, రసంలో కానీ చారులో కానీ ఆ పౌడర్ని వేసుకుంటే తాలింపులో సూపర్గా ఉంటుందండి రసమైనా సరే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే ఆయిల్ అనేది సరిపోలేదనిపించింది, అందుకే నేను పచ్చి నువ్వుల నూనెని డైరెక్ట్గా వేసేసానండి. మనం ఆయిల్ని మళ్ళీ కాచి వేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదండి.
ఈ విధంగా నేను డైరెక్ట్గానే ఆయిల్ అనేది వేసేసుకున్నాను. నువ్వుల నూనె మాత్రం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒక్క రోజుకి ఆ ఆయిల్ అంతా పైకి తేలదండి, వన్ డే అయితేనే మీకు తెలుస్తుందన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని చూడండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. పచ్చళ్ళ పైన ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మరి చూస్తున్నారా, పండు మిరపకాయలు లేకపోయినా ఇటువంటి పండు మిరపకాయలతో పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే, చాలా రుచిగా ఉంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.